Hi, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అష్టదళం పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించారు. పోల్కంపల్లి శాంతాదేవి గారి ఫ్యామిలీ నవలలు కాకుండా ఈ టైప్ ఆఫ్ ఉన్న నవలలు నేను చదవడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది నవల అయితే, మనల్ని ఎక్కడికో తీసుకువెళుతుంది నవల మొత్తం కూడా. ఇక నవలలోకి వెళ్ళిపోదామా? ట్రాఫిక్ సిగ్నల్ ఎర్రగా వెలిగింది. డ్రైవర్ కారు ఆపాడు. బ్యాక్ సీట్లో కూర్చునున్న శ్రీచక్ర యథాలాపంగా బయటకు చూశాడు. పక్కనే బస్టాప్. సాయంత్రం వేళ కావడం వల్ల ఆఫీస్ నుంచి, స్కూళ్ల నుండి ఇంటికి వెళ్లే జనాలతో కిక్కిరిసినట్లుగా ఉంది బస్టాప్. బస్సు ఎప్పుడొస్తుందా, ఇంటికి ఎప్పుడు వెళదామా అన్న ఆతృత వాళ్ల ముఖాల్లో. సంధ్యవేళ గూళ్లకు తిరిగి వెళుతున్న పక్షుల్లో ఉన్నారు వాళ్ళు. అంతమందిలో చుక్కల్లో రోహిణిలా వెలిగిపోతూ కనిపించింది ఒక అమ్మాయి. వయసు ఇరవైకి పాతికి మధ్య ఉండొచ్చు. పంజాబీ డ్రెస్లో ఉంది. ముఖం చంద్రబింబం, మేఘమాలికల్లాంటి ముంగురులు. ఆ ముఖంలోకి చూస్తుంటే పున్నమినాడు చంద్రుడిలోని చల్లదనాన్ని అనుభవిస్తున్నట్లుగా మనసు ఫీల్ అవుతోంది. పాలమీగడలో కస్తూరి పసుపు రంగరించినట్లుగా ఆమె మేని ఛాయ. కుడి చేతికి లావుపాటి గాజు, ఎడం చేతికి నల్లపట్టి ఉన్న రిస్ట్ వాచి. ఆ అమ్మాయి కొంచెం పొడుగ్గా, ఆరడుగులకి కొంచెం తక్కువ ఉంటే బాగుంటారనడానికి ఆమె ఒక ఉదాహరణ. చూడగానే చక్కని పర్సనాలిటీ అనిపించేలా ఉంది. ఆమె పూర్తిగా శ్రీచక్రకి అభిముఖంగా తిరిగింది. ఎందుకో తెలీదు, గుండె గొంతుకులోకొచ్చినట్టుగా అయింది శ్రీచక్రకు. ఆమె చిరపరిచితురాలు అనిపించింది. వట్టి పరిచితురాలే కాదు, ఆమె తనకు చాలా కావలసిన మనిషి అనిపిస్తోంది. మనసులో తీయటి భావమేదో సుళ్ళు తిరగసాగింది. ఐదు నిమిషాలు గడిచినా ఎర్రలైటు వెలుగుతూనే ఉంది. వాహనాల్లో కూర్చున్న అందరి ముఖాల్లో అసహనం. అర్జెంటు పని మీద వెళ్లే వాళ్ళు మాటిమాటికి వాచి చూసుకుంటున్నారు. తీరా గ్రీన్ లైట్ పడి కారు కదలబోయే సమయానికి శ్రీచక్ర డోరు తెరుచుకుని కిందకి దిగాడు. డోరు మూసేస్తూ చెప్పాడు డ్రైవర్తో, నువ్వు ఇంటికి వెళ్ళిపో కారు తీసుకుని, నేను తర్వాత వస్తాను. కారు వదిలేసి వెళ్లే చోటు ఏముంటుందా అన్నట్లు అనుమానంగా చూశాడు డ్రైవర్. నాకు కొంచెం పనుంది, తర్వాత వస్తాను, వెళ్ళు మళ్ళీ చెప్పాడు శ్రీచక్ర. డ్రైవర్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. శ్రీచక్ర నెమ్మదిగా కదిలి బస్సు కోసం నిరీక్షిస్తూ బస్టాపులో నిలబడ్డ జనాల మధ్య కలిసిపోయి నిలబడ్డాడు. బస్టాపులో బస్సు కోసం నిలబడి అప్పటికే గంట గడిచిపోయింది కౌస్తుభకి. ఆమె వెళ్లాల్సిన వన్ నెంబర్ బస్సు ఎంతకీ రావడం లేదు. మావయ్యకి నిన్నటి నుండి బాగా జ్వరం, బీపీ షుగర్ పెరిగిపోవడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నాడు డాక్టర్. ఊరికే చూపించి ఇంజెక్షన్ చేయించుకుని వద్దామని వెళితే డాక్టర్ గారు ఆయన్ని పరీక్షించి హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. ఆయన్ని అడ్మిట్ చేసి ఇంటికెళ్లి అత్తయ్యకి విషయం చెప్పి బ్రెడ్డు పాలు పట్టుకొద్దామని బస్సు కోసం నిలబడి అరగంట గడిచిపోయింది. బస్సు కోసం నిరీక్షణలో బాగా విసుగు, మావయ్య పొద్దటి నుండి ఏమీ తినలేదే అన్న బెంగ, వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఇంకా రాలేదేమిటా అని అత్తయ్య కంగారు పడుతోందని ఆలోచన. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అతగాడు.
అతడు బస్సు కోసం నిలబడినట్టున్నాడు. పాతికేళ్లుంటాయేమో. ఆకర్షణీయమైన విగ్రహమే గాని అతడు పదే పదే తనని చూస్తుండడంతో చిరాకు కలిగింది. అతడి చూపులతో చూపులు కలిసినప్పుడల్లా ఆగ్నేయాస్త్రాలు సంధించసాగింది కొలవరేకుల్లాంటి కళ్ళ నుండి. ఆ బాణాల ధాటికి కూడా తట్టుకుని ఆమెనే చూస్తున్నాడు శ్రీచక్ర. చేజారిన అమూల్య రత్నాన్ని ఆత్రంగా వెతుకుంటున్నట్టుగా ఆ చూపులు జ్ఞాపకాల పొరలను చీల్చుకుని ఎవరో పరిచితురాల్ని చూస్తున్నట్టుగా ఉన్నాయి. వన్ నెంబర్ బస్ వెళ్ళిపోయిందా అంటూ గబగబా వచ్చింది తులసి. ఆమె చేతిలో చిన్న గొడుగు, భుజానికి టిఫిన్ డబ్బా ఉన్న బ్యాగు. కౌస్తుభ పక్కిల్లే ఆమెది. ఏదో కంపెనీలో జాబ్ చేస్తోంది. త్వరగా గూటికి చేరుకోవాలన్న ఆతృత తులసి ముఖంలో. అత్తగారి దగ్గర వదిలొచ్చిన ఆరు నెలల పాప ఏడుస్తుందేమోనన్న బెంగ. అరగంట నుండి నిలబడ్డాను, ఒక్కటి రాలేదు. మావయ్యకి నిన్నటి నుండి జ్వరం. డాక్టర్కి చూపించి ఇంజెక్షన్ చేయించుకుని వద్దామని వెళితే కండిషన్ కొంచెం సీరియస్గా ఉందని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నాడు. అడ్మిట్ చేసి వస్తున్నాను. అత్తయ్యకి సంగతి చెప్పి మావయ్యకి పాలు బ్రెడ్ తీసుకుని వెళ్ళాలి. నేను రోజు మా మేనేజర్ గారి పర్మిషన్ తీసుకుని అరగంట ముందుగానే వచ్చేసేదాన్ని. ఈరోజే లేట్ అయింది. ఇంటి దగ్గర పిల్ల ఏడుస్తుందేమో. అది ఎక్కువగా ఏడ్చి విసిగిస్తే అత్తయ్య నా మీద విరుచుకుపడుతుంది. వెధవ ఉద్యోగం లేకుంటే పీడా పోయే మానేమంటుంది. మరింకేం మానే, పిల్లని చూసుకుంటూ హాయిగా ఉండిపోవచ్చు. మా వారు వద్దంటారు. అసలు ఉద్యోగాలు దొరకడమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో చేస్తున్న ఉద్యోగం వదిలేయడం పిచ్చితనం. మళ్ళీ కావాలనుకున్నప్పుడు దొరుకుతుందా అంటారు. అత్తలకి ఇంట్లో చాకరీ చేసే కోడళ్లు కావాలి, భర్తలకి డబ్బులు సంపాదించి పెట్టే భార్యలు కావాలి. వాళ్ళ కోరికలకి అనుగుణంగా మన రూపాలను మార్చుకోవడం, మన ఆలోచనలు కుచించుకోవడం, ఇది మన ఆడవాళ్లు పోరాడి పోరాడి తెచ్చుకున్న స్వతంత్రం. వట్టి పిచ్చిమొహాలం. నువ్వు చేస్తున్నావుగా ఉద్యోగం, చిన్నదో పెద్దదో గుచ్చినట్టుగా అంది తులసి. నా సంగతి వేరు, నాకింకా పెళ్లి కాలేదు. నాలుగు డబ్బులొస్తే మావయ్యకి సాయంగా ఉంటుందని చేస్తున్నాను గాని పెళ్ళైతే అసలు ఉద్యోగం చేయను. మంచి గృహిణిగా ఉండిపోవడమే నాకు ఇష్టం. ఏదో వేడినీళ్ళకి చన్నీళ్లు అన్నట్టుగా ఆడవాళ్లు ఉద్యోగం చేయడంలో తప్పేమీ లేదు. ఊరికే ఇంట్లో తిని కూర్చుని ఏం చేస్తాం? మరీ నాలా అత్తున్న కోళ్లైతే ఒకరి ముఖాలొకరం చూసుకుంటూ దేనికొకదానికి దెబ్బలాడుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఊరికే తిని కూర్చుంటామా? వంట వార్పు, ఇల్లు చక్కబెట్టుకోవడం ఇవి కావా పనులు? చాలీ చాలని జీతగాడైతే నువ్వు మాత్రం ఉద్యోగం చేయవా? చాలీ చాలని జీతగాన్ని ఎందుకు చేసుకుంటాను? నన్ను పోషించే స్తోమతున్నవాణ్ణి చేసుకుంటాను. మీ మావయ్య నిన్ను నీ చెల్లెలను పెంచి పెద్ద చేసిందే ఎక్కువ. ఇంకా కట్న కానుకలు ధారపోసి నిన్ను రాణిలా చూసుకునే రాజకుమారుణ్ణి ఎక్కడి నుండి తెస్తాళ్లే? ఎవరికీ అంత బరువు పెట్టదలుచుకోలేదు తులసి. కానీ కట్నం లేకుండా నన్ను నన్నుగా చూసి పెళ్లాడే సహృదయుడు దొరికినప్పుడే చేసుకుంటాను. ఇప్పుడు పెళ్లి కోసం నేనేం తొందరపడిపోవడం లేదుగా. కొంచెం సీరియస్గానే జవాబిచ్చింది కౌస్తుభ. ఆమె ముఖం ఇటు తిప్పేసరికి అతడు తమ సంభాషణను అతి శ్రద్ధగా ఆలకిస్తున్నట్టుగా ముఖంలో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ కనిపించాడు. అరే, మీరు మారుతీరావు గారు అబ్బాయి కదూ, కారేమైంది? బస్సు కోసం నిలబడ్డారేమిటి? ఒకతను అతన్ని పలకరించాడు. కారు ట్రబులిచ్చింది, గ్యారేజీకి పంపించి బస్సు కోసం నిలబడ్డాను.
ఇంటికే కదా వెళ్ళేది, అటు వెళ్ళేది ఇందాకే వెళ్ళింది. అలాగా, నేను సరిగ్గా చూడలేదు. స్టాప్లో ఆడవాళ్ళని చూస్తూ నిలబడితే వెళ్లాల్సిన బస్సులు ఎన్ని వెళ్ళినా కళ్ళకు కనిపించవు. పళ్ళు కొరుకుతూ పైకే అంది కౌస్తుభ. అరగంట నుండి చూస్తున్నాను, ఒక్కడే కొరుకు తింటున్నట్టుగా చూస్తున్నాడు. ఇలాంటి వాళ్లను పోలీస్ స్టేషన్కి లాక్కెళ్లి Indian Penal Code three fifty one section కింద రెండేళ్లు జైలు శిక్ష వేస్తేనే గాని తిక్క కుదరదు కసిగా అంది. ఊరుకో ఊరుకో, కొద్దిగా ఓపిక పడితే మన బస్సు వచ్చేస్తుంది, వెళ్ళిపోతాం. ఈ కాస్త దానికి అతడితో పెట్టుకోవడం ఎందుకు? బెదిరిపోయినట్టుగా అంది తులసి. ఎప్పటికప్పుడు మనం పిరికిగా ఊరుకోబట్టే ఈ రోమియోలలో రెచ్చిపోతున్నారు. ఆడది కంటపడితే చాలు ఆబగా చూడడం, బస్సులో ఎక్కేటప్పుడు, క్యూలో నిలబడినప్పుడు కావాలని ఒళ్ళు తాకడం, కాళ్ళు తొక్కడం, ఏదో పొరపాటున పడ్డట్టుగా మీద పడ్డం, వాడి బారి నుండి ఎప్పుడు తప్పుకుపోదామా అని చూడడం కాదు. చెప్పు విడిచి చెంప మీద కొడితే మరోసారి ఆడదానికేసి చూడమన్నా చూడ్డం. ఆ మాటలు వింటుంటే చురకత్తిని విసురుతున్నట్టుగా ఉంది అతడికి. అబ్బా ఊరుకో కౌస్తుభా, రోడ్డు మీద లేనిపోని గొడవ గొడవవుతుందని గుట్టుచప్పుడుగా భరించాలా ఆ వెకిలి చూపులు? ఆగ్రహంతో కౌస్తుభ ముక్కుపుటాలు ఎర్రగా కందిపోయి అదురుతుంటే ఆగ్రహం కూడా ఆ ముఖానికి అందమే అనిపించింది అతనికి. చూడండి మిస్, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు నన్ను. అతను రెండడుగులు ముందుకు వేసి ఇంగ్లీష్లో అన్నాడు. ఎంతో చక్కని ఉచ్చారణ, వెదురు పొదల నుండి వస్తున్న గాలి సవ్వళ్ల మృదు మధురమైన స్వరం. ఆకర్షణీయమైన విగ్రహమే కాదు, సమ్మోహనమైన స్వరం కూడా ఇచ్చాడన్నమాట దేవుడు. కానీ ఇవ్వాల్సిందే మరిచిపోయాడు, సంస్కారం మంటగా అనుకుంది. ఏంటి తప్పుగా అర్థం చేసుకుంది? ఇక్కడ నిలబడినప్పటి నుండి నన్ను కళ్ళు తిప్పుకోకుండా చూడడం లేదా? సరున కత్తి దూసినట్లుగా అంది కౌస్తుభ. చూస్తున్నాను, నిజాయితీగా ఒప్పుకుంటూ అదే సమ్మోహనమైన స్వరంతో అన్నాడు. మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్టుంటేను. బాబోయ్, ఇతను పాట కూడా పాడేసేలా ఉన్నాడు. ఎక్కడో చూసినట్టు ఉంది నాకు భద్రకాళిగా చండీప్రియవా అంటూ. మరీ డేంజరస్ పిల్లలా ఉన్నాడు. గుండె అరచేతుల్లో పెట్టుకున్నట్టుగా అంది తులసి. అందుకే మన దారిని మనం వెళదాం, అతడితో పెట్టుకోకు అంటే విన్నావా? కౌస్తుభ మాత్రం బెదర్లేదు. చర్నాకోలు జుడిపించినట్టుగా కరుగ్గా అంది. కథలు అల్లడంలో మంచి నేర్పరిగా ఉన్నట్టున్నావే. నేను నిన్ను చూస్తుంది మాత్రం ఇప్పుడు ఇక్కడే. అలాంటప్పుడు ఎప్పుడో ఎక్కడో చూశానని ఎలా అంటావు? ఎక్కడ చూశానో గుర్తులేదు, ఎప్పుడో కూడా గుర్తులేదు. కానీ మిమ్మల్ని చూశాను, మీరు నాకు బాగా తెలుసు అతడు దృఢస్వరంతో అన్నాడు వినసొంపుగా ఇంగ్లీష్లో. కౌస్తుభ కోపంగా ఏదో అనబోయింది. అప్పుడే ఒకటో నెంబర్ బస్సు వచ్చేసి నిలబడింది. సరిగ్గా వాళ్ల ముందే ఫ్రంట్ డోర్. బతుకు జీవుడా అనుకుంది తులసి. కౌస్తుభ రెక్కపట్టి లాక్కుపోయినట్లుగా బస్సెక్కించి సీట్లో కోలేసి తేలిగ్గా ఓ నిట్టూర్పు విడిచింది. ఆమె పక్కన కూర్చుంటూ, కొందరు విలన్లు విలన్లా ఉండరు, హీరోల్లో కనిపిస్తూ విలన్ మెంటాలిటీ కలిగుంటారు. చూడు, క్షణాల్లో ఎంత చక్కని కథల్లాడో, నువ్వు తెలుసునని ఎంత గట్టిగా చెబుతున్నాడు.
అందుకే అంటాను, మన దారిని మనం తలంచుకుని వచ్చేయాలని. ఇలాంటి వాళ్లతో పెట్టుకుంటే అంతే, కథలల్లుతారు, దగ్గర దగ్గరికి రావాలని చూస్తారు. రావాలని చూస్తే రానిచ్చేదెవరంట? బాబు లోపలికి నడు సార్, లోపలికి పదండి. వెనక డోర్ నుండి ఎక్కిన మగవాళ్ని ముందు ముందుకు తోస్తున్నాడు కండక్టర్. ఒకవైపు టిక్కెట్లు కట్ చేసి డబ్బులు తీసుకుంటూనే, అమ్మా టికెట్. చిక్కడపల్లి రెండివ్వండి. డబ్బులందిస్తూ తలెత్తింది తులసి. అతను పైన రాడ్డు పట్టుకుని వేలాడుతూ పక్కనే కనిపించాడు. బాబోయ్, మనల్ని వెంటాడ్డం మొదలుపెట్టాడు. కస్తున పడగెత్తిన పాములా ముఖం పైకెత్తి చూసింది కౌస్తుభ. అతడు పైన రాడ్డు ఓ చేత్తో పట్టుకుని బస్సు స్పీడుకు జనం తొక్కిసలాటకు నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. తులసి మాట విని మెచ్చుకున్నట్లుగా, నేను మిమ్మల్ని ఫాలో కావడం లేదు, చిక్కడపల్లిలో నాకు కొంచెం పనుంది, అక్కడ దిగిపోతాను అన్నాడు. నేను దిగిపోయేదెక్కడ కూడా తెలిసిపోయిందన్నమాట, లేకపోతే చిక్కడపల్లికి ఎందుకొస్తావు? అమాయకంగా అంది తులసి. ఓ, మీరు వెళ్లేది చిక్కడపల్లి అన్నమాట. అతడి కళ్ళలో చమక్కుమన్న మెరుపు. కౌస్తుభ తులసి భుజం మీద గిల్లింది. ఒట్టి తిక్కమొహానివి, ఇంటి నెంబర్తో సహా చెప్పేసేలా ఉన్నావు. అతడు గుడ్డిగా ఓ బాణం వేశాడంతే. అదేం కాదండి, బాగ్లింగంపల్లి హెచ్ఐజీ క్వార్టర్స్లో మా ఫ్రెండ్ ఒకతనున్నాడు, అతడితో పనుండి వెళుతున్నాను. నువ్వేం చెప్పినా నేను నమ్మను మిస్టర్. నువ్వు ఎక్కాల్సిన బస్సు ఎందుకు మిస్ అయ్యావో, ఈ బస్సులో ఎందుకు ఎక్కావో నాకు తెలుసు. ఇది ఖచ్చితంగా మమ్మల్ని వెంటాడమే. ఇదెక్కడ అన్యాయంరా దేవుడా! అతడు తమాషాగా నుదురు కొట్టుకున్నాడు. ఆ చుట్టుపక్కలున్న ప్యాసింజర్లు వీళ్ల తగాదా సరదాగా గమనిస్తున్నారు. ఈ ఆడవాళ్లతో వచ్చిన చిక్కు ఇదేనండి బాబు. యథాలాపంగా చూసినా కావాలని చూసామంటారు. బస్సుల్లో క్యూలలో తాక్కుండా ఎలా ఉంటారండి? ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకున్నా అనుకోకుండా కాలు చెయ్యో తగులుతుంది. దాంతో వాళ్ళు స్విచ్ నొక్కిన బాంబుల్లా పేలిపోవడం, వాళ్ళ పాతివ్రత్యమంతా తగలబెట్టేసినట్లుగా మాట్లాడితే చాలు జైలు చెప్పుదెబ్బలంటూ భయపెడతారు. ఈ ప్రపంచంలోని మగవాళ్లంతా గాంధారులై కళ్లకు గంతలు కట్టుకు తిరిగితే బాగుంటుందేమో. ఓ యువకుడు ఏదో జోక్ పేలుస్తున్నట్లుగా అన్నాడు. సరదా సరదాగా ఉన్న ఆ వాతావరణంలో గొల్లుమన్న నవ్వు, అది మగవారి నవ్వు. కౌస్తుభకి కారం రాసుకున్నట్లుగా ఈ ముఖం ఎరుపెక్కింది. పాటకి పల్లవి అందుకున్నట్లుగా మళ్లీ అంది తులసి. నేను చెప్పలేదు ఈ మగవాళ్లతో పెట్టుకోకూడదని. ఏం వాళ్ళు చేసే అవమానాలన్నీ గుట్టుగా దిగమింగుకోవాలే? అది నా వల్ల కాదు, దెబ్బకి దెబ్బ, అదే నా తత్వం. ఆడపిల్లకి అణుకువే అందమన్నారు పెద్దలు. వెనక సీట్లో ఉన్న ఓ వృద్ధ మహిళ ఒక ఆమె అంది. అందం కాదు, అధోగతి అంటే సరిగ్గా ఉంటుంది. అంతలో ఒక పెద్ద కుదుపు. ఏమైందో తెలియకముందే ఒకరి మీదొకరు పడిపోయారు. బస్సులో అరుపులు, హాహాకారాలు. కొందరికి ముందున్న రాడు కొట్టుకుని ముఖం మీద బొడుపులు వచ్చేశాయి. ఇందాక అణుకువ అందం అన్నావిడికి కళ్ళజోడు పగిలిపోయి ముక్కు మీదుగా గాయమైంది. బస్సుకు అడ్డంగా పరిగెత్తుకొచ్చిన ఒక బాబును తప్పించడంలో డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడం వలన వచ్చిన చిక్కది.
ముందు వరుసలో కూర్చుని రోడ్డు మీదకు చూస్తున్న వాళ్ళు ఆ బాబు బస్సు కింద పడ్డాడని అనుకున్నారు. వెంట్రుక వాసిలో ఆ బాబు మీద నుండి మృత్యుకెరటం తప్పిపోయింది. కౌస్తుభ మీద పడ్డ శ్రీచక్ర నెమ్మదిగా లేచి నిలబడుతూ, నేను కావాలని మీ మీద పడలేదు, ఇది కేవలం యాక్సిడెంటల్. అలాగే నేను ఈ బస్సు ఎక్కడం కూడా. మీరు అనవసరంగా నన్ను అపార్థం చేసుకోకండే అన్నాడు. కొరకొరా చూడ్డం తప్ప ఏమీ అనలేకపోయింది కౌస్తుభ. ఎందుకంటే నిలబడ్డ వాళ్ళంతా ఎవరి మీదో ఒకరి మీద పడ్డారు. డ్రైవర్ సడన్ బ్రేక్ కొట్టడం వల్ల వాళ్ళు దిగే స్టేజ్ వచ్చింది. కౌస్తుభ, తులసి దిగారు. శ్రీచక్ర కూడా దిగాడు అవతల డోర్ నుండి. అతడు వెళ్ళని, లేకపోతే మన వెంట వస్తాడు తోకలా, మన ఇల్లు తెలిసిపోతుంది కౌస్తుభ అంది. అతడు బయలుదేరాడు సరిగ్గా వాళ్ళు వెళ్ళిన వైపే. అతన్ని పదడుగులు పోనిచ్చి వీళ్ళు నెమ్మదిగా నడవడం మొదలుపెట్టారు. అతడు ముందు, వీళ్ళు వెనక. వీళ్ళు ఎంత నెమ్మదిగా నడిచినా ఇద్దరి మధ్యన దూరం తరిగిపోసాగింది. అతడు షాపులకున్న బోర్డులను, దారిన పోతున్న వృద్ధ దంపతులను, రిక్షాను లాగుతున్న రిక్షావాలాను నింపాదిగా చూస్తూ నడుస్తున్నాడు. అతడు పూర్తిగా వెనుతిరిగి చూడకపోయినా భుజాల మీదుగా తల తిప్పి గమనిస్తూనే ఉన్నాడు. చివరకు వాళ్ళుండే సందు కూడా వచ్చేసింది. అతడు హఠాత్తుగా ఆగిపోయాడు. వీళ్ళు దగ్గరవుతుంటే, ఏంటి దారుణం, ఆడపిల్లల వెంట మగపిల్లలు పడ్డం సర్వసాధారణం. కానీ ఒక మగపిల్లాన్ని, ఒంటరిగా ఉన్న పిల్లాన్ని ఇద్దరు ఆడపిల్లలు వెంటబడి తరమడం ఇప్పుడే చూస్తున్నాను. ఇదే కాబోలు కలికాల మహత్యం అన్నాడు కొంచెం హాస్యాన్ని కొంచెం గాంభీర్యాన్ని మేళవించి. మరే అపర గోపాలకృష్ణుడివి, నీ వెంట గోపికలే పడ్డారు పాపం, సిగ్గులేకపోతే సరి ఈసడించింది కౌస్తుభ. నేను గోపాలకృష్ణుని అవునో కాదో గాని మీరు మాత్రం గోపికల్లే నా వెంట పడ్డారు. లేకపోతే నేను ఎటు వెళితే అటు నా వెనక ఎందుకు వస్తున్నట్లు? కౌస్తుభకు ఎంత కోపం వచ్చిందంటే ఏదైనా రాయి దొరికితే అతడి మూతిపళ్ళు రాలగొట్టాలనిపించింది. అతడితో మాటలెందుకు, అతడు కావాలనే కవ్విస్తున్నాడు అంది తులసి. ఎక్కడో తలతిక్క సన్యాసివి, నీతో నాకు మాటలేమిట్రా? తులసి చేయి పట్టుకుని గబగబా నడిచి అతన్ని దాటి ముందుకు వెళ్ళిపోయింది కౌస్తుభ. అతడు చూస్తుండగానే ముందు తులసి, తర్వాత కౌస్తుభ పక్కపక్కనే ఉన్న ఇళ్లలోకి వెళ్ళిపోయి తలుపులు మూసుకున్నారు. శ్రీచక్ర పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆ అమ్మాయి ఇల్లు తెలిసింది. కావాలనుకుంటే మళ్ళీ చూడొచ్చు. మీరు కొంచెం కౌస్తుభను మందలించాలి పిన్నిగారు, మరీ అంత ముక్కుసూటిగా పోవడం మంచిది కాదు. ఆడది బయటకు వెళితే లక్ష మంది చూస్తారు. చూస్తే ఏం పోయింది? మన దారిని మనం తలంచుకుని వచ్చేస్తే ఏ గొడవ ఉండదుగా. ఏం జరిగిందమ్మా? అనసూయ గాబరాగా అడిగింది. ఆ ఇంటి పెరటికి ఈ ఇంటి పెరటికి ఎదురు కర్రల ఫెన్సింగే అడ్డు. నిన్న బస్టాప్లో ఒకడు గుడ్లప్పగించి చూశాడట. ఎందుకు చూసావంటూ వాడితో తగువ పెట్టుకుంది కౌస్తుభ. వాడు ఊరుకున్నాడా? వాడు మేమెక్కిన బస్సు ఎక్కి ఇంటి వరకు ఫాలో అయ్యాడు అంటూ నిన్నటి సంఘటన పూసగుచ్చినట్టుగా చెప్పింది తులసి. నాకైతే మరోసారి కౌస్తుభ వెనక రాకూడదనిపించింది. ఏదైనా గొడవ జరిగితే ఎందుకు జరిగిందని కూడా చూడకుండా నరికి పోగులు పెట్టే రకాలు మా అత్త మా వారు అంది తులసి.
ఏంటో ఆ పిల్లది చిన్నప్పటి నుండి అదో రకం పద్ధతి. దానికి వత్తాసు వాళ్ల మేనమామ. అదేం తప్పు చేసిందని అది తలదించుకుని రావాలి అంటాడు. తప్పు చేసిన వాణ్ణి తలదించుకునేలా చేయడమే గొప్పదనమంటారు. బుద్ధి చెప్పాల్సిన పెద్దలే అలా అంటే పిల్లలు పాడైపోయాం. ఎప్పుడొచ్చిందో కౌస్తుభ అత్త మెడ చుట్టూ చేతులు వేసింది. ఇప్పుడు నేను ఏం పాడైపోయానో చెప్పత్తా అంది అలక ప్రదర్శిస్తూ బొంగుమూతి పెట్టి. బస్టాపులో తగువ పెట్టుకున్నావట కదా, ఊరుకుంటే ఆ ఒక్కడితో పోయేది. తగువ పడితే అక్కడున్న పది మంది చూపు నీ మీద పడుతుంది కదూ. చూస్తే చూశాడు, కందిపోతావా అరిగిపోతావా? సన్నగా చివాట్లు పెట్టింది అనసూయ. ఎలా భరించాలి? ఎందుకు భరించాలి? భరించిన కొద్దీ బలం పుంజుకుని మనల్ని అణగదొక్కే మగజాతది. చెప్పుచ్చు కొట్టి చాలు తల్లి, నీతో వాదించి ఎప్పుడైనా గెలిచానా? మీ మావయ్యని గెలిచాను కనుకనా నిన్ను గెలుస్తాననుకోవడానికి? నేను తప్పు చేస్తే నన్నను, అంతేగాని నేను తప్పు చేస్తే మావయ్యననుకో. అదేదో సామెత చెప్పినట్టుగా. నాకు తెలుసులే అమ్మా, మీ మావయ్య మీద ఏగా వాలనివ్వని. ఆయన దేవుడితో సమానం కదూ మీకు? దేవుడితో సమానం కాదు, నాకు ఆయనే దేవుడు. ఆయన మీద భక్తి ప్రేమతో కౌస్తుభ కంఠం బరువుగా పలికింది. తమ కడుపున ఆడపిల్ల పుడితేనే బరువుగా భావించే పురుషులున్న ఈ దేశంలో మళ్ళీ స్తోత్రం మొదలుపెట్టావా? నాకు అవతల వంట పనుంది. అయ్యో, కూర మాడుతున్నట్లుంది పొయ్యి మీద. కౌస్తుభ చేతుల్ని మెడ మీద నుంచి అవతలకు తోసేసి పరిగెత్తింది వంటింట్లోకి. తెల్లారితే ఓ యజ్ఞం మొదలైనట్లుగా ఉంటుంది ఆమెకు. పంపు ఉదయమే వస్తుంది. వంట ఎనిమిది గంటలకు అయిపోవాలి. కాలేజీకి, స్కూళ్లకి, కంపెనీకి తినేసి వెళతారు. సింక్ నిండా పడిన అంట్లన్నీ తోమేసి, బట్టలన్నీ ఉతికేసి ఓ గంట రెస్ట్ తీసుకుందో లేదో మళ్ళీ పిల్లలు వచ్చేయడం మొదలు పెడతారు. మళ్ళీ టిఫిన్లు మూడు నాలుగు అయ్యేసరికి మళ్ళీ వంటింట్లో డ్యూటీ మొదలు. కుట్లు అల్లికలంటే చాలా ఇష్టం అనసూయకు. ఏదో ఒకటి కాస్త టైం చిక్కినా కుట్టుకుంటూ ఉంటుంది. వంట చేస్తున్న అనసూయ చెవుల్లో కౌస్తుభ మాటలే గింగురుమంటున్నాయి. తన కడుపున ఓ ఆడపిల్ల పుడితేనే బరువుగా భావించే, అవును, ఆడపిల్ల పుట్టిందనగానే బరువుగా నిట్టూర్పు విడవక తప్పదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆడదంటేనే కన్నవాళ్ల కష్టాలు, కట్న కానుకలు. అలాంటిది ఒక్కసారే ముగ్గురు ఆడపిల్లల్ని తెచ్చి తన ఒడిలో వేశాడు తన భర్త యోగానందం. పెంచుతావో చంపుతావో నీ ఇష్టం అంటూ. సాధారణంగా ఆడదాని ఒడిలో ఆమె కన్న పిల్లలకే చోటుంటుంది. మరో అమ్మ బిడ్డకి చోటివ్వాలంటే కష్టం. అనసూయకి కష్టమనిపించినా చోటివ్వక తప్పింది కాదు. తమకున్న ఒకే ఒక్క ఆడపడుచు కౌస్తుభ తల్లి మూడో కానుపులో పోయింది. ముగ్గురు ఆడపిల్లలే. ఆఖరిది పురిటి గుడ్డు. ఇంకా కళ్ళైనా తెరవని ఆ పసిదాన్ని తెచ్చి తన ఒళ్ళో వేశాడు తన భర్త. అప్పుడు తను కూడా బాలింతే. అక్కగారు చనిపోయిందన్న వార్తందుకుని వెళ్ళినవాడు ఆమె దహనక్రియలు కానిచ్చి ఆమె ముగ్గురు పిల్లల్ని తీసుకునొచ్చేశాడు. అక్కడ వాళ్ళని చూసే దిక్కులేదని. మొన్నటి నుండి దాని కడుపులో చక్కెర నీళ్లు తప్ప ఏం లేదు. పాలు పట్టు, సాయంత్రం బజారుకెళ్ళి అమూల్ డబ్బా పట్టుకునొస్తాను గాని అని చెప్పాడు పురిటిగుడ్డుని భార్య ఒడిలో ఉంచి. కూతురికి పురుడు పోయడానికి వచ్చింది అనసూయ తల్లి.
ఎక్కడో ముదనష్ట పిల్లని తెచ్చి దాని ఒళ్ళో వేశావే నాయనా, లేకలేక దాని కడుపులో కాయ కాసింది. దాని పీడ తగిలి వాడికేమన్నైతే ఏం కాను? చిరచిరలాడుతూ కూతురి ఒళ్ళో పిల్లను తీసేబోయింది కాయరమ్మ. వద్దు, నువ్వా పిల్లను తాకొద్దు, నీకేమైనా అంటుకోగలదు కటువుగా అన్నాడు యోగానందం. తల్లిలేని పిల్లాని జాలిపడాల్సింది పోయి పీడంటావా? పసిబిడ్డ పరమాత్మ స్వరూపం. నీకు పీడలా ఎలా కనిపించిందో? నీలోనే ఉంది ఏదో పీడ, ఆ పిల్లలో కాదు. పెద్దదాన్ని అనుభవంతో చెబుతున్నాను. అక్క పిల్లాన్ని జాలిపడి ఇంటి దీపాన్ని ఆర్పుకోకు. అంతగా కావాలనుకుంటే డబ్బా పాలు పట్టు. బ్రతికితే బ్రతుకుతుంది, చస్తే చస్తుంది. చస్తే భూమికి వెలుపేం కాదు, పుట్టగానే తల్లిని మింగింది. ఇంకొక మాట మాట్లాడుకు, ఇది మా ఇంటి వ్యవహారం, నేను నా భార్య తేల్చుకుంటాం కాంపరంగా అన్నాడు యోగానందం. ఆవిడ తగ్గలేదు. నీ భార్య అయితే కావచ్చు గాని ముందు నా కూతురు, తర్వాతే నీకు భార్య. నా కూతురు మంచి చెడులు చూసే బాధ్యత నాకు లేదంటావే? దానికి ఓ గడుగ్గా ఉన్నాడు. అంతమందికి చాకరీ చేసి పెంచి పెద్ద చేసే వయసు కూడా కాదు, ఇరవై ఏళ్లు. అసలు నువ్వు వాళ్ళని భుజాల మీద చంకలో వేసుకున్నాడమేమిటో అర్థం కావడం లేదు. ఆ తండ్రే ఏ కంటాలో పడతాడు. ఇక్కడ ఎవరు చేస్తారని వాళ్ళని కట్టకట్టుకొచ్చావు? నీ కూతురన్న ధీమా నీకు అంతగా ఉంటే వెంటనే నీ కూతురిని తీసుకుని వెళ్ళిపో. నా ఇంట్లో ఒక క్షణం ఉండడానికి వీల్లేదు ఖండితంగా చెప్పాడు. అత్త అల్లుడి హోరాహోరులో అత్త వెనుకడుగు వేయక తప్పింది కాదు. ఆవిడ రుసరుసలాడుతూ పెట్టేబేడా సర్దుకుని వెళ్ళిపోయింది. ఇష్టం లేకపోయినా ఈ బరువును ఎత్తుకోక తప్పింది కాదు కొడుకుతో పాటు. తల్లిని పోగొట్టుకున్న ఆ పురిటిగుడ్డుకు పాలుగుడిపి బతికించుకుంది. తన పిల్లలతో పాటు వాళ్ళకి ప్రేమ పంచింది. ఆఖరుదైతే అమ్మ అని పిలుస్తుంది అనసూయను. బట్టలు తెచ్చినా, పళ్ళు, స్వీట్సు ఏవి తెచ్చినా ఆరుగురికి సమానంగా తెస్తాడు యోగానందం. వాళ్ల కోసం ఓవర్ డ్యూటీ చేశాడు. షాపుల్లో పద్దులు రాశాడు. ఆ పిల్లలకు ఏ లోటు లేకుండా చూడడం కోసం అహర్నిశలు శ్రమించాడు, శ్రమిస్తున్నాడు. ఇప్పుడు కౌస్తుభ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. రెండోది డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉంది. మూడోది ఇంటర్లో ఉంది. యోగానందం కొడుకు రవికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. దానికి కౌస్తుభ పట్టుదలే కారణం. బిఈ చదవాలని వాడి అభిలాష. డొనేషన్ కట్టి చదివించే స్తోమత నాకు లేదని తెలుసుగా, కష్టపడి చదివి సీటు తెచ్చుకో, కొద్దో గొప్ప ఖర్చు అయితే చదివిస్తాను అన్నాడు యోగానందం. ఆర్థిక ఇబ్బందుల వల్ల కనీసం కోచింగ్ సెంటర్ కూడా పంపలేకపోయాడు. కౌస్తుభ మ్యాథ్స్లో మంచి క్లవర్. తెల్లవారుజామున వాడిని లేపి వాడికి లెక్కలు చెప్పేది, సైన్స్ చెప్పేది. కోచింగ్ సెంటర్కి వెళ్లే పిల్లల నుండి నోట్సులు తెచ్చి వాడికి రాసి పెట్టేది. వాడికి ఎంసెట్లో ర్యాంకు రాకపోతే కౌస్తుభే పిచ్చెత్తిపోతుందేమో అన్నంత ఇదిగా వాడి కోసం శ్రమ పడింది. చివరికి గెలుపు వరించింది. పేపర్లో రిజల్ట్ చూడగానే కౌస్తుభ పెద్దగా అరిచి రెడీగా పట్టుకున్న కోవబిళ్ళ తీసి వాడి నోట్లో కుక్కింది.
ఈ ర్యాంకు న్యాయంగా రావాల్సింది మీ అక్కకురా. నువ్వు చదవాల్సిన చదువంతా అది చదివి నీకు చెప్పింది. రాత్రి పన్నెండు గంటల వరకు నీతో పాటు కష్టపడింది. నీకు ర్యాంక్ రాకపోతే నువ్వేం బాధపడేవాడువో గాని కౌస్తుభ మాత్రం చాలా బాధపడేది. నువ్వు ఇంజనీర్ అయిన రోజున నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నీ అక్కను, కొడుక్కి చెప్పాడు యోగానందం. నువ్వు టెన్త్ పాస్ అయిన రోజు ఏం చదువుతావురా అని అడిగాను. నాకు బిఏ చదవాలనుంది నాన్న అన్నావు. నిన్ను బిఏ చదివించే స్తోమత నాకు లేదన్నాను. నువ్వు కళ్ళనీళ్లు తిప్పుకుని ఏమనలేకపోయావు. కానీ కౌస్తుభ నాతో దెబ్బలాడింది. వాడేమడిగాడు నిన్ను? సూటు కావాలన్నాడా, బూటు కావాలన్నాడా? ఇంజనీరింగ్ కావాలన్న వాడి చిన్ని కోరికను తీర్చకపోతే మనం ఉండేందుకు? వాణ్ణి ఇంజనీరింగ్ చదివిస్తానని చెప్పండి మావయ్య అని నీకు మాటిచ్చేదాకా విడవలేదు. రవికి కౌస్తుభంటే ప్రాణం. అక్క అనే పిలుస్తాడు. మొదటి నుండి అదే పిలుపు అలవాటైంది. అక్క నా కోసం ఎంత కష్టపడిందో నాకు తెలుసు నాన్న అన్నాడు వాడు అభిమానంతో గొంతు పట్టుకుపోగా. పేపర్లో వాడికొచ్చిన స్టేట్ ర్యాంకు చూసి పరిగెత్తుకొచ్చారు రవి ఫ్రెండ్స్. హార్టీ కంగ్రాచులేషన్స్ రా, స్వీట్స్ తినిపించాలి పదా. తండ్రి వంక చూశాడు రవి. నెలాఖరు నాన్నెందుకు అడుగుతావరా, నా దగ్గరున్నాయి తీసుకెళ్ళు అంటూ తన హ్యాండ్ బ్యాగ్లోంచి రెండు వందలు తీసి వాడి చేతిలో పెట్టింది. కౌస్తుభ రెండేళ్లుగా ఉదయం సాయంకాలం ఒక రెంటెడ్ బుక్ షాపులో లైబ్రేరియన్గా పనిచేస్తోంది. నాలుగు వందల నుండి ఏడు వందల వరకు పెరిగింది జీతం. ఆ డబ్బు యోగానందం తీసుకోడు. ఆడపిల్లలకి ఎన్నో ఖర్చులుంటాయి, అన్నింటికీ నన్ను అడగలేరుగా, ఆ డబ్బు నీ దగ్గరే పెట్టుకో అన్నాడు మొదటిసారి జీతం తెచ్చి ఇవ్వబోయినప్పుడు. ఏదో చిన్న చిన్న అవసరాలకు ఆ డబ్బు ఇంట్లో వాడేస్తుంటుంది కౌస్తుభ. డాక్టర్ భార్గవ యోగానందానికి చిన్ననాటి మిత్రుడు. అతడికి ఫ్రీగా ట్రీట్మెంట్ దొరుకుతుంది భార్గవ హాస్పిటల్లో. డాక్టర్ భార్గవ మంచి పేరున్న సైక్రటిస్ట్ కూడా. అతడు పత్రికల్లో మానసిక రోగులు అడిగే చిత్ర విచిత్రమైన ప్రశ్నలకు చక్కని సమాధానాలు ఇస్తూ ఉంటాడు. యోగానందానికి రెండు రోజులుగా వాడుతున్న ట్యాబ్లెట్స్ అంతగా పడుతున్నట్టు లేదని, ఒళ్ళు తిప్పినట్టు అవుతుందని చెబితే డాక్టర్ వేరే ట్యాబ్లెట్స్ రాసిచ్చాడు. కౌస్తుభ మెడికల్ షాప్కి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ తీసుకుని వచ్చింది. భార్గవికి చూపించిరామ్మ, ట్యాబ్లెట్లు అవునో కాదో. మందులు తీసుకుని డాక్టర్ కన్సల్టింగ్ రూంలో ఉంటే అక్కడికి వెళ్ళింది. ఆయన ఎవరో పేషెంట్తో మాట్లాడుతున్నారు. మీ ప్రాబ్లం వివరంగా చెప్పండి అంటున్నాడు డాక్టర్. కొందరిని చూస్తుంటే వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు అనిపిస్తుంటారు. ఎంత ప్రయత్నించినా వాళ్ళని నేను ఎలా ఎరుగుదునో గుర్తురాదు. కొందరు మరీ ఆత్మీయంగా అనిపిస్తారు. కానీ వాళ్ళు నన్ను ఎరుగరు, వాళ్ళని నేనెరుగను. వాళ్లతో నాకేదో ఆత్మబంధం ఉందనిపిస్తుంది. నాకు చాలా చిత్ర విచిత్రమైన కలలు కూడా వస్తుంటాయి డాక్టర్. రకరకాలుగా ఉంటాయవి. ఎవరో నన్ను చంపుతున్నట్లు, నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోతున్నట్లుగా నాకు తరచూ కలొస్తుంది. ఆ కలొచ్చినప్పుడు భయంతో నాకు మెలకువ వస్తుంది. అప్పుడు నిజంగానే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయినట్లుగా ఆయాసంతో ఒళ్ళంతా చెమటలు పట్టుంటాయి.
నోరు తడారిపోతూ రొప్పుతుంటాను. అలా భయంతో నిద్రలేవగానే గటగటా నీళ్లు తాగేస్తుంటాను. ఎప్పుడూ చూడని ప్రదేశాలు కూడా ఇదివరకే చూసినట్లుగా అనిపిస్తుంది. ఏదో పెద్ద భవంతి, కానీ శిథిలావస్థలో ఉంటుంది. సమీపంలో ఒక నది. ఆ నది నుండి భవంతి వరకు మెట్లుంటాయి. ఎవరో అమ్మాయి నది నుండి నీళ్లు తీసుకుని బిందె చంకలో పెట్టుకుని పోతూ ఉంటుంది. కొన్ని కలలు స్పష్టంగా గుర్తుండవు, కానీ హఠాత్తుగా మెలకు వచ్చేసి మనసు ఏంటో తెలియని అలజడికి లోనవుతుంది. బెడ్ మీద నుండి దిగి ఎక్కడికైనా పిచ్చిగా పరిగెత్తాలనిపిస్తోంది. కానీ అతి ప్రయత్నం మీద అణుచుకుంటాను. చెప్పడం మరిచాను డాక్టర్, మరో అందమైన కల కూడా పడుతూ ఉంటుంది. ఒక శ్వేత వస్త్రధారిణి కురులు విరబోసుకుని నన్ను మురిపిస్తూ కవ్విస్తూ పరుగులు తీస్తున్నట్టుగా గాలిలో తేలిపోతున్నట్టుగా కలొస్తుంది. ఇలా కలలు పడడం ఇదేదో నరాలకు సంబంధించిన బలహీనత అంటారా? లేకపోతే అప్పుడప్పుడు పూర్వజన్మలకి సంబంధించిన కథలు వింటుంటాం కదా, అలాంటిదేమైనా ఉండొచ్చునంటారా? ఆంగ్లంలో సాగుతోంది వాళ్ల సంభాషణ. అదే చక్కని ఉచ్చారణ, సమ్మోహనమైన స్వరం. అవును, పత్రికల్లో కూడా చదువుతుంటాం. అత్యధిక శాతం బోగస్ అని తేలినా కొన్ని యథార్థాలేనని ఒప్పుకున్నారు చాలామంది. నా మట్టుకు నాకు పూర్వజన్మ ఉందని అనిపిస్తోంది. కొందరు పిల్లలు ట్రైనింగ్ లేకుండా, ఏ అనుభవం లేకుండా అసాధారణమైన ప్రజ్ఞను కనబరిచినట్టుగా వింటుంటాం. ఉదాహరణకు మన కళ్ల ముందే ఉన్న గాన గంధర్వ బాలమురళీకృష్ణ నాలుగేళ్ల ప్రాయంలోనే సంగీత స్వరాలను గుర్తుపట్టగలిగిన లహరి, ఇలా ఇంకెందరో. పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా పసిప్రాయంలోనే అద్భుతమైన ప్రజ్ఞా పాటవాలను చూపిన పసివాళ్లని నేనెరుగుదును. ఇది పూర్వజన్మ సంస్కారం కాకపోతే ఇంకేంటనిపిస్తుంది. కానీ మీకొచ్చే కలలు పూర్వజన్మకు సంబంధించినవని ఖచ్చితంగా చెప్పలేం. జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు అణిచివేతకు గురయ్యే మన ఆలోచనలు నిద్రావస్థలో ఉన్నప్పుడు కలల రూపంలో వస్తాయి. కొన్ని ప్రదేశాలను, కొందరు మనుషులను ఇదివరకే చూసినట్లుగా అనిపించడం అదొక భ్రాంతి. అంటే అదొక మానసిక రుగ్మత అన్నమాట. దాన్ని డిజావు అంటారు. వాస్తవం, ఊహ రెండూ కలగాపులగం అయినప్పుడు ఇలాంటి గందరగోళం ఏర్పడుతుందన్నమాట. ఇది అంత భయపడాల్సిన జబ్బేం కాదు. తరచూ ఇలా జరిగి ఆందోళనకు గురవుతుంటే మాత్రం ట్రీట్మెంట్ అవసరం అవుతుంది. ఎప్పుడో ఇలా అయితే దానికి ట్రీట్మెంట్ అవసరం లేదు. ఇంతకీ మీకు ఈ కలలు ఏ వయసు నుండి వస్తున్నాయి? నాకు బుద్ధి తెలిసినప్పటి నుండి. మెలకువ వచ్చాక ఆ కల గురించి ఆలోచిస్తుంటారా? నేను ఆలోచించకపోయినా ఆ కల నన్ను వెంటాడుతున్నట్లుగా ఉంటుంది. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? Export and import business. ఏం పేరు? మారుతీరావు. జి మారుతీరావేనా? అవును, అతడు నాకు బాగా తెలుసు. మేం క్లబ్బుల్లో కలుస్తుంటాం. మీ ఎడ్యుకేషన్? అమెరికాలో ఎంబీఏ చేశాను. దానికి ముందు ఇక్కడ కంప్యూటర్ ఇంజనీరింగ్ చేశాను. ఓ, ఫారెన్ డిగ్రీ ఉందన్నమాట. జాబ్ చేస్తున్నారా? జాబు చెయ్యాలనే ఉంది, కానీ నాన్నగారు తన బిజినెస్ చూసుకోమంటున్నారు. సరే, మీకు ట్రీట్మెంట్ అవసరం అనుకుంటే ముందుగా అపాయింట్మెంట్ తీసుకునండి. హిప్నోథెరపీ ట్రై చేద్దాం. Thank you very much. అతను లేచి డాక్టర్తో చేయి కలిపాడు.
మీ పేరు? శ్రీచక్ర. Very nice. తలతిప్పి చూశాడు డాక్టర్. తలుపు దగ్గర నిశ్శబ్దంగా నిలబడుంది కౌస్తుభ, చేతిలో టాబ్లెట్స్తో. ఏమా, మందులు తెచ్చావా? తెచ్చాను డాక్టర్. అప్పుడు తలతిప్పి చూశాడు శ్రీచక్ర. త్రుళ్ళిపడ్డట్టుగా అయ్యి మీరిక్కడా అన్నాడు అర్ధోక్తిగా. సారీ, నిన్న మీతో అనవసరంగా దెబ్బలాడాను. మీరు మెంటలని ఇప్పుడే తెలిసింది. పసిపిల్లలతో పిచ్చివాళ్లతో పోట్లాడడం తప్పని నాకు తెలుసు. కౌస్తుభ మనస్ఫూర్తిగా విచారం వెలిబుచ్చుతున్నట్లుగా అంది. అతడు కంగుతిన్నాడు. ఏంటి, నేను మెంటలా? పిచ్చివాళ్లు తాము పిచ్చివాళ్లమని ఒప్పుకోరని కూడా నాకు తెలుసు. ఇదేంటి డాక్టర్, ఈ అమ్మాయి నన్ను పిచ్చివాడి కింద జమకట్టేసింది. శ్రీచక్ర ముఖంలో హర్టైన భావం. మిమ్మల్ని పిచ్చి అన్నవాళ్లు పిచ్చిగాని మీరెళ్ళండి. శ్రీచక్ర కౌస్తుభ ముఖంలోకి అదోలా చూస్తూ వెళ్ళిపోయాడు. ఏంటమ్మా, ఇతను నీకు తెలుసా? డాక్టర్ అడిగాడు. నిన్ననే హాస్పిటల్ నుండి ఇంటికి వెళుతూ బస్టాప్లో నిలబడ్డాను అంటూ నిన్న జరిగింది వివరంగా చెప్పింది. మిమ్మల్ని నేనెక్కడో చూశాను, మీరు నాకు తెలుసు అంటాడు. నేను మాత్రం అదే మొదటిసారి అతన్ని చూడ్డం. అతడు డిజావు అన్న మానసిక వ్యాధితో బాధపడుతున్నాడమ్మా. పాపం, నువ్వు ఏకంగా అతన్ని మెంటల కిందకి లెక్క కట్టేశావు. మెంటలు కాకపోతే ఇంకేంటి అంకుల్, అంత చదువుకున్నవాడు ఎంత సంస్కారవంతంగా ప్రవర్తించాలి. రోడ్డు సైడ్ రోమియోలా వెంటబడొస్తాడా? కళ్ళప్పగించి చూడడం, ఇంటి వరకు వెంబడించడం, ఇదంతా ఏంటి? నిన్నెక్కడో చూశాను అని అనుకోవడం వల్ల అతడు నిన్ను వెంబడించి ఉంటాడు. అలాంటి వాళ్ళ తిక్క మీ డాక్టర్లు కాదు కుదర్చాల్సింది. అది నా బోటి సూర్యకాంతం చేయాల్సిన పని, కసిగా అంది కౌస్తుభ. మంచిదే, రేపొస్తే చెబుతాను, ట్రీట్మెంట్ మీ దగ్గర తీసుకోమని సరదాగా నవ్వాడు డాక్టర్. ఈ టాబ్లెట్స్ చూడండి అంకుల్, తను తెచ్చిన టాబ్లెట్స్ కవరిచ్చింది. ఇవి రోజుకొకటి మాత్రమే వాడాలమ్మా, అది ఉదయం టిఫిన్ చేశాక. మామయ్యని ఇంటికి ఎప్పుడు పంపిస్తున్నారు అంకుల్? ఏమ్మా, ఇక్కడ రెండు రోజులుంటేనే ఇంటికొచ్చేస్తానని గొడవ చేస్తున్నాడు మావయ్య. రేపు సాయంత్రం పంపిస్తాను, అంతవరకు ఓపిక పట్టాలి మరి. కౌస్తుభ బయటకొచ్చింది.